పాతకాలం నాటి మా ఇత్తడి సామాన్ అంతా ఇది చూడండి. ఇది క్యారేజ్, ఇవన్నీ గిన్నెలు, అండాలు, డేసాలు, ఏమిటేమిటో అవన్నీ. ఇవన్నీ ఇదొక అండా, ఇవొక అండా, ఇవన్నీ అండాలు, డేసాలు ఇవన్నీ అన్నమాట. చూడండి మొత్తం. ఇది పప్పు గిన్నె అంటారు. ఇది పప్పు గిన్నె. అవి కూడా ఇంకా ఇందులో గిన్నెలు ఉన్నాయి, ఇందులో కూడా గిన్నెలు ఉన్నాయి. ఇది పప్పు గిన్నె అండి. ఇవి చూడండి, ఈ గిన్నెలు కూడా ఇవన్నీ తోమితే మళ్ళీ మెరిసిపోతాయి ఇవన్నీ. అలాగనే మా అమ్మగారి ట్రంకు పెట్టండి. ఇది హార్మోనియం మా నాన్నగారు వాయించేవారు, నేను వాయించేదాన్ని. ఇవి అలాగనే రంగం పెట్లు అంటారు కదా, ఇదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా కొత్త నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.